నమస్తే అందరికీ నమస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ సండే కదా తప్పదు ఫస్ట్ ఆఫ్ ఆల్ సండే రోజు కూడా ఇంట్లో చికెన్ మటన్ తెచ్చుకొని ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసుకోవాల్సిన టైంలో లో ఇక్కడికి వచ్చి ఫిలింని సపోర్ట్ చేస్తున్న మీడియా అందరికీ థ్యాంక్ యూ సో మచ్ అసలు ఆ సినిమా కాదు ఈ సినిమా కాదు చిన్న సినిమా కాదు పెద్ద సినిమా కాదు అన్నట్టు యూ గైజ్ ఆర్ ఆల్వేస్ దేర్ ఫర్ సినిమా వెన్ ఐ అన్నోన్ ఆ రోజు ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు ఈ రోజు సపోర్ట్ చేస్తున్నారు సో మీడియా అందరికి థ్యాంక్ యూ సో మచ్ అండ్ దర్శి అంటే దర్శిన్ గెలిచినప్పుడు అప్పుడప్పుడు చిప్ ఎట్లా అవుతుంటుంది అంటే దర్శి వాజ్ ద వన్ హూ ఇంట్రడ్యూస్డ్ మీ వన్ స్టేజ్ ఫర్ ఈ నగరానికి ఏమైంది అప్పుడు దర్శి అండ్ రావుల రామకృష్ణ కలిసే సైకో వివేక్ ని మీ అందరికి పరిచయం చేసిన స్టేజ్ మీద పిలిచే అప్పుడు సో అండ్ ఈరోజు ఒక టై సడన్గా ఆరు సంవత్సరాలు అయిపోయిందని చెప్పి షాక్ అవుతుండే బట్ చాలా మందికి కళామతల్లి అంటే ఇష్టము నాకు తెలిసి కలమ తల్లికి దర్శి అంటే ఇష్టం అనుకుంటా అంటే ఎంత ఎంత చేద్దాం అనుకున్న కెరియర్లో మల్లేశం బల్గం లాంటి సినిమాలు పడవు మనం కథలు వింటుంటాము రిజెక్ట్ చేస్తుంటాము ఓకే చేస్తుంటాం కానీ అదేనో స్టూడి రాసి పెట్టుండాలి లైక్ చాలా జలస్ అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు మనకి ఎందుకు పడవు ఇట్లాంటి మంచి కళాస్ఫూర్తి ఉన్న సినిమాలు అని చెప్పి అండ్ నేను ఇప్పుడు డార్లింగ్ కూడా సో అది అనిపిస్తుంది నా నీకు ఎక్కడన్నా సుడు ఉంది అందుకే ది ఫిలిమ్స్ యూడు ఒకటే ఉందా సో అది దర్శి ఐ ఫీల్ సో హ్యాపీ ఫర్ యూ నువ్వు గెలిచినప్పుడల్లా నేను గెలిచినట్టు అనిపిస్తుంది సో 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 హ్యాపీ ఫర్ యూ అండ్ ట్రైలర్ ఆల్సో లుక్స్ వెరీ వెరీ ప్రామిసింగ్ డైరెక్టర్ చాలా చాలా కంత్రి ఉన్నాడు ఎందుకు అంటే దర్శి డైరెక్టరు తరుణ్ అందరు కలిసి మా ఇంటికి వచ్చి స్పీకర్ ఫోర్ ఏం దాకా వాళ్ళగొట్టినప్పుడు ఏ విశ్వాక్ యువర్ మ్యూజిక్ విశ్వక్ విశ్వక్ అన్నాడు విశ్వాక్ సార్ విశ్వాక్ సార్ అంటుండే ఎందుకు సార్ చేస్తున్నావు నన్ను అండ్ పాపం అప్పుడు వైట్ హెయిర్ వాజ్ లిటిల్ లెస్ను సిక్స్ మంత్స్ బ్యాక్ తక్కువ ఉండే తెల్లింటికెళ్ళు ఈ ఆరు నెలల్లో ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ అయ్యిలోపు గ్యాప్ కూడా ఫిల్ అయిపోతుంది సో జోక్స్ ఏ పార్ట్ ఐ హర్డ్ సో మచ్ అబౌట్ యూ బ్రో సో మచ్ బిల్డప్ బిల్డప్ అబౌట్ ఇన్ జిమ్ అపార్ట్ ఫ్రమ్ దర్శి సో మెనీ పీపుల్ గివ్ బిల్డప్ అబౌట్ ఇన్ ఇండస్ట్రీ సో ఐ థింక్ ఐ థింక్ ఫిల్మ్ ఈస్ గోయింగ్ టు డూ లైక్ చాలా హిలేరియాస్ అనిపించింది ట్రైలర్ చూస్తుంటే కూడా అండ్ నభాన్ చూస్తే కూడా చాలా చాలా మంచిగా అనిపిస్తుంది ఎందుకంటే అరే అరే రా బాబు చెప్పేది వినండి రా ఎమోషనల్ టాపిక్ ని కూడా ఎరాటిక్ రా మీరు నేను ఎందుకు మంచిగా అనిపిస్తుంది అంటున్నాను వినండి రా నాయనా సో బేసిక్ అరే జోక్ సీరియస్ టాపిక్ రా ప్లీజ్ రా సో మా గామి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది మా గామి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది మనకేం జరిగిందో మన చేతిలో ఉండదు కానీ మనకి జరిగిన దానికి మనం ఎట్లా రియాక్ట్ అవుతామో మాత్రం మన చేతిలో ఉంటుంది అని నభాన్ చూస్తే అదే అనిపిస్తుంది బాయ్ ఫ్రెండ్ వదిలేసిండు గర్ల్ ఫ్రెండ్ వదిలేసిండు ఫ్రెండ్స్తో గొడవైంది ఫ్రెండ్స్ మోసం చేసిరు చుట్టాలు మోసం చేసిర్రు అనే టైంలోనే లైఫ్ ఆగిపోయింది అని ఫీల్ అవుతుంటారు చాలామంది అట్లాంటిది అమ్మాయి షీ గాన్ త్రూ వన్ యాక్సిడెంట్ దాని తర్వాత అంటే కెరియర్ పీక్లో ఉన్నప్పుడు అలాంటి ఇన్సిడెంట్ జరిగి సడన్గా చాలా సినిమా ఆఫర్లు వస్తుండొచ్చు అండ్ ఐ ఐ నో బాడీ హాఫ్ గాన్ త్రూ అండ్ హౌ అండ్ దే యూ కేమ్ బ్యాక్ స్ట్రాంగ్ షుడ్ ఇన్స్పైర్ సో మెనీ పీపుల్ హ్యాడ్స్ ఆఫ్ టు నవా అండ్ ప్రొడ్యూసర్స్ దగ్గరికి వస్తే ప్రొడ్యూసర్కి నేనే ఫోన్ చేసి ప్రొడ్యూసర్స్ ఫస్ట్ ఏ కలర్ డ్రెస్ వేసుకురు కనుక్కో మనం మ్యాచింగ్ వేస్తే రెమ్యునరేషన్లో ఫిఫ్టీ పర్సెంట్ పెంచుతారు నెక్స్ట్ టైము అని చెప్పి మ్యాచింగ్ వేసుకొని వచ్చా సో వర్కౌట్ అనుకుంటున్నా ట్రిక్ అండ్ గాంధీ గారు వచ్చేసి మా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరికి ఆర్డీ సార్ మా సినిమా ఫంక్షన్లో నేను మా సినిమా ఫంక్షన్లో ఎప్పుడు మర్చిపోతా సార్ అందరినీ నేను మా డైరెక్టర్కే థ్యాంక్ యూ చెప్పుకోలేదు సో ఇట్లాంటి టైంలో మీకు థ్యాంక్ యూ చెప్పుకునే అవకాశం వచ్చింది థ్యాంక్ యూ సార్ చాలా బాగా పనిచేసారు గ్యాంగ్స్ ఆఫ్ గోదావరికి మేము కూడా టార్చర్ పెట్టినాం మీకు రేపు ఇది కావాలి మాకు రెండు గంటలలో ఇది కావాలని బట్ థ్యాంక్ యూ సార్ భరించినందుకు సో శ్యామన్న శ్యామన్న సో సారీ మా టీం తరఫున శ్యామన్న సచ్చి మంచోడై స్వర్గం బో అనే సాంగ్ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలో నవీన్యులన్న కట్ చేసిండు అది లెంత్ అవుతుందని సో నా నేనైతే బాధ్యుడే కాదు బట్ థ్యాంక్ యూ సో మచ్ అన్న ప్రతిసారి అసలు అమేజింగ్ సాంగ్స్ ఇస్తున్నాడు మాకు మామ బ్రో సాంగ్ కూడా వన్ ఆఫ్ మై మెమొరబుల్ సాంగ్ అండ్ లైలాలో డిల్లరే డిల్లరే అని ఒక సాంగ్ ఉంటుంది అదిరిపోతుంది సో థ్యాంక్ యూ అందరికి సండే రోజు కూడా యు గైస్ ఆల్ యూ ఆల్ గైజ్ కేమ్ టు సపోర్ట్ సినిమా సో మన అందరు కామన్ ఎమోషన్ కూడా సినిమా ఇక్కడ ఉన్న వాళ్ళందరికి ఆడిటోరియంలో సో ఆల్ ది బెస్ట్ ఫర్ ద రిలీజ్ దర్శి ఫిలిం షుడ్ డూ వెల్ లైలా వస్తుందిరా వ్యాలంటైన్స్ డే సింగిల్స్ అందరికి లైలానే దిక్కు సో థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ విశ్వక్ థ్యాంక్ యూ సో మచ్ సో ఆ స్పీచ్ కోసం వెయిట్ చేస్తున్నాం దర్శి చెప్పిన తర్వాత నవ్వు వీఆర్ సాటిస్ఫైడ్ మా సండే అయితే కంప్లీట్ అయిపోయింది థ్యాంక్ యూ వన్స్ అగైన్ ఫర్ జాయినింగ్ అస్ అండ్ నా విడ్ లైక్ టు టర్న్ ఓవర్ ద టైమ్ టు మీడియా అండి ఫర్ ద క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నట్లయితే అడగచ్చు సో స్టేజ్ మీద దర్శిని అండ్ నబాని